ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి చింతల రాజలింగం సార్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు పెద్దలకి అందరికీ మరొకసారి నమస్కారం. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చానన్న విషయం కొంత నా గురించి తెలిసిన వారు కొంత చెప్పారు. అంటే సమయం ఎక్కువ ఉండదు కాబట్టి పూర్తిగా చెప్పలేకపోయారు. అయితే ఒక భిక్షాటన చేసిన వ్యక్తిగా, సంచార జీవిగా, బాల కార్మికుడిగా, న్యూస్ పేపర్ బాయ్గా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, ఎన్సిసి క్యాడెట్లో సర్వోన్నత స్థాయికి, సీనియర్ అండర్ స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తిగా, తర్వాత దశలో మొదటి ప్రయత్నంలోనే ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ వయసులో సబ్ ఇన్స్పెక్టర్గా మొదటి ప్రయత్నంలోనే సెలెక్ట్ అయ్యి ఇరవై ఆరు సంవత్సరాల పాటు సరి అయిన ప్రజారక్షకుడిగా, అవసరం ఉన్న వారికి భద్రత కల్పించిన వ్యక్తిగా, కొంత పాలన అనుభవం కలిగిన వ్యక్తిగా, చట్టము, న్యాయము, ధర్మము అనే అంశాల్లో ప్రవేశ ప్రవేశం ఉన్న వ్యక్తిగా, ఎన్నో సంక్షోభాల నివారణలో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తిగా, చివరిగా రాష్ట్రంలో అత్యంత ఉన్నతమైన అవార్డు, ముఖ్యమంత్రి సర్వోన్నత అవార్డు, ఐదు లక్షల రూపాయల అవార్డు విలువది. దాంతోపాటు సర్వీస్ మొత్తంలో రెండు వందల అవార్డులు తీసుకున్న వ్యక్తిగా నేను కొన్ని పదాల్లో నా గురించి పరిచయం చేసుకున్నాను. అంటే ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు, అందరు ఇంచుమించు అదే స్థాయి నుంచి వస్తారు, కొంత ఎక్కువ తక్కువ. కానీ కష్టాలు మాత్రము, ఒడిదుడుకులు, అడ్డంకులు, మన ఎదుగుదల ఉన్నటువంటి అంశాలన్నీ సమానమే ఉంటాయి. కానీ కొన్ని ఆ సమయంలో ధైర్యం, భయం లేని ధైర్యంతో కూడుకున్నటువంటి అంశాలు కూడా కొన్ని ఉంటాయి. నేను ఒక అంశం చెప్తాను. నేను పెప్సీ కంపెనీలో పనిచేశాను, ఐస్ క్రీమ్ కంపెనీలో పనిచేశాను, కూల్ డ్రింక్స్ కంపెనీలో కూడా బాలకార్మికుడు పనిచేశాను. నేను వచ్చిపోయే దారిలో, అంటే చిన్న స్టోరీ చెప్పి నేను వాస్తవం వాస్తవానికి వెళ్తాను. ఆ పక్కన ఒకవైపు కప్రస్థానం ఉంటుంది, ఇంకొక వైపు శ్మశాన వాటిక ఉంటుంది. ఒంటి గంట వరకు పనిచేసేది అక్కడ. పనిచేసి నైట్ ఒంటి గంట వరకు పనిచేసి వెళ్ళాలి. అది ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు జరిగింది. ఆ క్రమంలో దయ్యం ఎలా ఉంటుందో చూడడానికి కబ్రస్థానంలో కూర్చొని చూసేవాడిని నేను. దయ్యం ఎలా ఉంటుందో చూడాలి, దయ్యం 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 అని భయపెడుతుంటారు కదా, అసలు ఎలా ఉంటుందో చూద్దామని బొందరగడ్డలో రాత్రి ఒంటి గంట కూర్చొని చూసేవాడిని, దయ్యం వస్తే బకరిద్దామని చెప్పి. అంటే భయం లేని ధైర్యం కూడా ముఖ్యం అనమాట వ్యవస్థలో మనం ఈదాలంటే.
అదే బహుశా నన్ను ఒక కంఫర్ట్ లైఫ్ అన్నగా అందరూ కూడా నా గురించి తెలిసిన వారు ప్రతి ఒక్కరు కంఫర్ట్ లైఫ్ డిఎస్పి స్థాయి, ఐపీఎస్ స్థాయిని వదులుకొని రావడానికి గట్స్ ఉండాలి, భయం, ధైర్యం ఉండాలి అని అంటుంటారు. కానీ వాటన్నింటికీ నేపథ్యం కొన్ని సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే జీవితము ఎలా సాగిందన్న విషయంలో మీ అందరికీ తెలుసు. నేను కొంత కొన్ని పదాల్లో చెప్పాను, ప్రతి వివరించాల్సిన పని లేదు, ఎందుకంటే అంత అసమ అటువంటి సమస్యలు అనుభవించినటువంటి నేపథ్యం ఉన్నవారు కాబట్టి. అయితే జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఉంటాయి, ప్రతి వ్యక్తి ఎన్ని రకాల సమస్యలు బాధలు అనుభవిస్తుంటారు. అందుకే ఈ ఉద్యమాలన్నీ మనకు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు బీసీ ఉద్యమం, కులగణన ఉద్యమం, అదేవిధంగా తమాషా పద్ధతిలో రిజర్వేషన్లు, వర్గీకరణ, ఎన్నో విషయాలు గవర్నమెంట్కు ప్రతిపాదించే విషయం, సమస్యలు పరిష్కరించాలని, హక్కులు కాపాడుకోవాలని ఎన్నో విషయాలు మనకు సమస్యలన్నీ కూడా మన కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి. అంటే ఎన్నో ఇంకా తీరాల్సి ఉన్నవి అనే విషయంలో నిజ జీవితంలో అన్నీ చూశాం, అవే కనపడుతున్నాయి. సర్వీస్ ఇరవై ఆరు సంవత్సరాల పాటు సర్వీస్ చేశాను. ఇరవై ఆరు సంవత్సరాల పాటు సర్వీస్లో ప్రతి పోస్టింగు నాకు కొంత ఉన్నతంగా ఆలోచించేటువంటి అధికారులు గుడ్ చాయిస్ మేరకు నాకు పోస్టింగ్స్ ఇచ్చారు. నా పన్నెండు ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్లో పన్నెండు ఎస్హెచ్ఓ పోస్టింగ్స్ కంటిన్యూగా చేసినటువంటి వ్యక్తిని ఒక్కరిని నేను కంటిన్యూస్గా. జనరల్గా ఎస్హెచ్ఓ పోస్టింగ్ ఒకసారి ఇచ్చిన తర్వాత చాలా సమర్థం చూసి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే క్రైమ్ బ్రాంచ్కో, ఇంటెలిజెన్స్కో, సిఐడికో, దేనికో ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. మళ్ళీ ఏదో ఎస్హెచ్ఓ పోస్టింగ్ ఇస్తుంటారు. కొన్ని పైరవికలు కూడా నడుస్తుంటాయి. పన్నెండు ఎస్హెచ్ఓ పోస్టింగ్లు సీరియల్గా చేయడం జరిగింది. కానీ ఒకటి కూడా పైరవితో చేసినటువంటిది కాదు. దానికి కారణం ఏంటంటే నేను పైరవి చేసి పోస్టింగ్ తీసుకోకపోతే తీసుకునేవాడిని కాదు. అయితే నేను సబ్ ఇన్స్పెక్టర్గా రావడానికి ఒక కారణం ఉంది. జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మనం ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటాం అంతా తెలుసు. అవహేళనలు ఉంటాయి, ఈసడింపులు ఉంటాయి, వివక్ష ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ నేను సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్లోకి రావడానికి అంటే ముందు నేను సివిల్స్ రాశాను, మెయిన్స్ రాశాను, గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను, ఇవన్నీ రాశాను. కానీ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్లోకి వచ్చే రావడానికి కారణం ఏంటంటే ఒక రెగ్యులేటర్ పోస్టు మనం రక్షించుకోవాలా, మన చుట్టూ ఉన్నటువంటి అర్హులైన వారిని కూడా రక్షించుకోవాలన్న ఉద్దేశంతో నేను పోస్ట్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదే స్పిరిట్తో అదే స్పిరిట్తో ఇరవై ఆరు సంవత్సరాల పాటు అంతటా ఎక్కడ పనిచేసినా సరే భౌతిక దాడులు సహించకుండా, ఎటువంటి అన్యాయాలు జరగకుండా, జరిగినా కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటూ అట్లా కొనసాగిస్తున్న క్రమంలో అన్ని రకాల సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఒక్కసారిగా నాకు ఈ మధ్య కాలంలో ఆలోచనకు వచ్చిన ఏంటంటే కొన్ని నిర్ణయాత్మక శక్తి, నిర్ణయాత్మకమైనటువంటి వేదికలు ఏంటి? వ్యాపారాలు, రాజకీయాలు, విద్య ఇలాంటివి. కానీ మనం కొన్నిసార్లు ఉపాధి కోసం అని చెప్పి ఒక ఉద్యోగంలో చేరి ఆ ఉద్యోగంలో ఎంతో కంఫర్ట్ ఉంటుంది. ఆ కంఫర్ట్కే పరిమితం అయితే మనం అక్కడే ఉండిపోతాం. కానీ నిర్ణయాత్మకమైన వేదిక రావాల్సిన అవసరం ఉందని ఒక ఆలోచనకు రావడం జరిగింది. అందులో భాగంగానే నేను ఈ సమయంలో మన ముందున్నటువంటి ఆ యొక్క ఈ అవకాశం ఏదైతే ఉందో, అంటే అవకాశం మనకు అనకూడదు, జనార్దన్ అన్న గారు అన్న ప్రకారంగా మనము ఈ సమయంలో ఉన్నటువంటి.